హ్యాపీ మార్నింగ్ నేను బిడ్డ నా దినచర్య ఫోన్ చేసి వచ్చి రికార్డ్ చేస్తున్నాను సో యా సో అనుకుంటుంది ఓకే వాకింగ్ అయిపోయింది సెవెన్ థౌసండ్ స్టెప్స్ అయిపోయినాయి వన్ అవర్ వాకింగ్ ఓకే నేను కాకగా చూసి చూపించాను మనం తగుతాను లేదా అబద్ధం చూపుతున్నాను ఊళ్ళే చూపిస్తాను డౌట్ వస్తుందని నేను మన సో అదే ఓకే ఈ తర్వాత ఇది చూపించాలి మీకు ఇది బెండకాయ జ్యూస్ ఇది బెండకాయ జ్యూస్ ఓన్లీ బెండకాయలు ఇది జిగురు ఓకే ఇది సూపర్ చిన్న తర్వాత బొప్పాయి ఆపిల్ కీర ఇది ఎక్స్ట్రా పెట్టారు ఇది తింటే టూ మచ్ షుగర్ అవుతుంది అందుకని ఇది కట్టు ఇది నా మార్నింగ్ ఫస్ట్ బ్రేక్ఫెస్ట్ దీని తర్వాత కోత్మీ లేదా సర్దం సో వంటింట్లోకి వచ్చాను ఇది కొండ నా పేరు కన్నాం అయ్యో అయ్యో స్టెబ్ సరే దీంట్లో నీళ్ళు పోసేసుకుని కొంచెం బాక్ వేస్తే వాళ్ళు ఊటు మీద సారీ అది క్యాన్సిల్ అయ్యి అండ్ ఆ తర్వాత అంతే జిమ్కి వెళ్ళాక విడికి తీసుకున్నాను మళ్ళీ వీడియో ఓకే బై బాయ్ ఎవరైనా అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా వర్కౌట్ మాత్రం చేయండి తను